నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ reddy గారు ఈరోజు నకిరేకల్ బైపాస్ కూడలిలో ఆ బైపాస్ వద్దకు రావడం జరిగింది. దానికి విశేషమైన జనం. నకిరేకల్ శాసనసభ్యులు vemula veersham గారు ఈ విధంగా శాలువాతోని పుష్పగుచ్చంతో మరి పొంగులేటి శ్రీనివాస్ reddy గారిని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అంటే ఈ విధంగా విశేషమైన జనస్పందనతోటి మన బైపాస్ కూడలిలో ఉన్న బైపాస్ దగ్గరకు శ్రీనివాస్ reddy గారు ఇప్పుడు రావడం జరిగింది. మరి మన వాళ్ళంతా శుభాకాంక్షలు, 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ